అందరికీ జయ శ్రీరామ్. ఈ దేశంలో తింటూ, ఈ దేశంలో బ్రతుకుతూ, ఇక్కడ నదులు నీళ్లు తాగుతూ, ఇక్కడ శ్వాస పీల్చుకుంటూ, ఇక్కడ ప్రశాంతంగా బ్రతుకుతూ ఉండి కూడా తిన్నదరక్క విషయ పరిజ్ఞానం లేని చాలామంది అజ్ఞానంలో మాట్లాడే మాట, ఈ దేశం బాగలేదు, మాకు పక్క దేశం చాలా బాగుంది. ఈ మధ్య భారత్ పాక్ యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు నమ్మక ద్రోహులు కొందరు ఎవరైతే ఉంటారో ఈ మాతృభూమికి ద్రోహం చేయాలని తలంపు కలిగిన వాళ్ళు పక్క రాష్ట్రాన్ని సమర్థిస్తూ, పక్క రాష్ట్రం మీద ప్రేమ చూపిస్తూ పోస్టులు పెట్టడము, మాట్లాడటం కూడా జరిగింది. ఏదైనా సరే బాగా జరుగుతున్నంత వరకు కూడా దాని విలువ చాలా మందికి అర్థం కాదండి. ఇప్పుడు ఈ దేశం ఎంత గొప్పది, ఇక్కడ ఎంత ప్రశాంతంగా జనం బ్రతుకుతూ ఉన్నారు, అందరూ ఏ మతస్థులైనా సరే ఎంత శాంతంగా ఉన్న దాంట్లో ఆనందంగా బ్రతుకుతూ ఉన్నారో తెలుసా? మీకు ఒక చిన్న ఉదాహరణ చూపిస్తాను. ఈ మధ్యకాలంలో రీసెంట్గా ఒక విషయం జరిగింది. ఒక మన తెలుగు రాష్ట్రాలకు చెందిన ముస్లిం వ్యక్తి సౌదీ అరేబియా వెళ్ళాడు పనుల నిమిత్తం. దుబాయ్ వెళ్ళాడనమాట. అక్కడ ఏదో పనుల్లో చేరాలి అనేసి అక్కడికి వెళ్ళడానికి రెండు మూడు లక్షలు ఏమో ఖర్చు పెట్టి అప్పు చేసి ఈ పేద ముస్లింలు తమ కొడుకును అక్కడికి పంపించారు. అక్కడికి వెళ్ళి ఏదో ఒక పని చేసి సంపాదన ఎక్కువ పంపించేస్తాడులా అప్పు తీర్చుదామని. మీకు తెలుసు, ఈ సౌదీ అరేబియా, ఈ దుబాయ్లు ఈ పనుల కోసం వెళ్ళే వాళ్ళ బతుకులు ఎంత అధ్వానంగా ఉంటున్నాయో, అక్కడ యజమానులు ఎంత హింస పెడతారో, కనీసం అన్నం కూడా పెట్టరు, ఎంత దారుణంగా వ్యవహరిస్తారో ఇవన్నీ కూడా మనకు తెలిసిన విషయాలు. ఈ కథనాలు మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాం. నజీర్ బాషా అనే వ్యక్తి డిసెంబర్ నెలలో ఏదో ఉపాధి పనులు దొరుకుతాయనేసి సౌదీ అరేబియాకి వెళ్ళాడు. అక్కడ ఇక్కడ ఏ పని అయితే అప్పగిస్తామని చెప్పి పంపించారో ఆ పని కాకుండా అక్కడ ఎవరో యజమాని వేరే ఇతరాతర పనులు అప్పగించి అవి చేయమని తన్ని ఫోర్స్ చేయడం మొదలుపెట్టాడు. ఆ పనులు తనకు అలవాటు లేకపోయినా, చేయడం లేకపోయినా కిక్కురు మనకుండా వేరే దేశానికి వచ్చున్నాడు కాబట్టి తనకు తోచినంతలో చేసేవాడు. ఒకసారి యజమాని ఈ నజీర్ బాషా అనే వ్యక్తిని చెట్టెక్కి కొమ్మలు కట్టెలు కొట్టు అని ఒక పెద్ద చెట్టెక్కమని బాధ్యత అప్పగేవాడు. అంటే ఏంటంటే ఎలాంటి పనులైనా వాళ్ళు చేపించుకుంటారు అంతే. బానిసలతోటి పనులు చేపించుకోవడానికి ఏదైనా నియమాలు ఉంటాయి, ఇవి చేయించుకోవాలి, ఇవి చేయించకూడదని. వీళ్ళందరినీ కట్టుబానిసలాగా చూస్తారు, మనిషిని చూసినట్టు చూడరు అక్కడ. ఇతడికి చెట్లెక్కి అలవాట్లు, చెట్లెక్కి మరలా గొడ్డలు తీసుకుని కట్టెలు కొట్టే అలవాట్లు లేకపోయినా సరే కిక్కురు మనకుండా నోరెత్తితే ఏమైనా చేస్తారని చెట్టెక్కి కట్టెలు కొడుతూ అలవాట్లేని పని చేస్తూ చెట్టు మీద నుండి జారి కింద పడి కాలు చేతులు ఇరిగిపోయాయి. దాంతో అక్కడ ఏదో డాక్టర్ దగ్గర కాస్త చూపించుకొని కట్లు కట్టించుకొని ఇతను తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంట్లో తలదాచుకొని కొద్ది రోజులు ఆ గాయాలు అవన్నీ కూడా తగ్గిన తర్వాత ఇంకేదైనా పనిలో చేరదామని అనుకుంటూ ఉండగానే యజమాని ఆ దళారి ఏజెంట్ ఎవరుతున్నాడో ఆ ఏజెంట్కి ఫోన్ చేసి ఇతడికి మనము ఇతడి కోసం ఇచ్చిన డబ్బులు ఇంకా టైం మిగిలే ఉంది కాబట్టి పనిలోకి రావాల్సిందే, నాకు పనులు చెయ్యాల్సిందే అని వేధించడం మొదలుపెట్టాడు. దాంతో దళారు చేసేది లేక ఇతడిని మళ్ళీ మళ్ళా కూడా నువ్వు ఆ యజమాని దగ్గర పనికి పోవాల్సిందే, అగ్రిమెంట్ అంటే ఒప్పంద సమయం ఇంకా ఉంది, నీవు కానీ ఒప్పంద సమయంలో కూడా అక్కడ వెళ్ళి అతనికి పని చేయకపోతే లీగల్గా ఇరుక్కుపోతావు అనేసి భయపెట్టడంతో తప్పక మరలా యజమాని దగ్గరికే ఈ సగము తగ్గిన వ్యక్తి కాళ్ళు చేతులు గాయాలు మరలా పనికి కుదిరాడు. మూడు నెలల పని చేయించుకొని చిత్రహింసలు పెట్టి మూడు నెలలు అయిపోయిన తర్వాత ఒక పైసా ఇవ్వకుండా మూడు నెలల తర్వాత జీతం ఇవ్వమంటే ఇవ్వకుండా చెట్టు గట్టేసి కొట్టి చితక బాధ పడేస్తే ఎవ్వరికూ చెప్పుకోలేక ఏడ్చుకుంటూ తల్లిదండ్రులకు ఫోన్ చేసి చెప్పుకున్నాడు ఈ సదర్ నజీర్ బాషా అనే వ్యక్తి. నజీర్ బాషాని పడేస్తా అంతంటే ఈ చిత్రహింసని తనతో పొరుగు ఇంకెవరో ఉండేవారు వీడియో తీశారట. ఆ వీడియో కూడా పంపించారు. దాంతో ఈ తల్లిదండ్రులు పేదవాళ్ళు ఉండి ఎక్కడా పాలుపోక ప్రభుత్వాన్ని వేడుకున్నారు, ఎట్లయినా సరే నా కొడుకుని ఈ దేశానికి రప్పించండి, ఒకగానొక కొడుకు ఏదో సంపాదిస్తాడని పంపించాము, చిత్రహింసలు పెడుతున్నారు, సౌదీ వెళ్ళడానికి రెండు లక్షలు అప్పు చేసి అదే తీర్చలేకపోతున్నాము, ఇప్పుడు అక్కడ నుంచి నా కొడుకుని ఇక్కడ పంపించాలంటే ఇంకో లక్ష రూపాయలు వాళ్ళకి కట్టాలట, మా దగ్గర డబ్బులు లేవు, ఏదో రకంగా ఆదుకొని మీరు ప్రభుత్వం వారు మా బిడ్డని నా కొడుకుని వెనక్కి తీసుకురండి అని ఆ తల్లిదండ్రులు కన్నీరు గార్చుకుంటూ ఏడ్చుకుంటూ ప్రభుత్వాధికారుల చుట్టూ తిరుగుతున్నారు. ఒక్క మాట అడుగుతాను చెప్పండి, ఈ పవిత్ర భారతదేశంలో ఏనాడైనా సరే హిందువుల దగ్గర ముస్లిమ్స్ కూడా పనిచేస్తూ ఉంటారు, ముస్లిమ్స్ దగ్గర హిందువులు కూడా పనిచేస్తూ ఉంటారు. ఏ హిందూ అయినా సరే తన దగ్గర పనిచేసే ఒక ముస్లిం అబ్బాయిని చెట్టుకు కట్టేసి కొట్టడం కానీ కొట్టడం కానీ హింస పెట్టడం కానీ మీరు ఎప్పుడైనా కని విని ఎరుగున్నారా ఇన్ని సంవత్సరాలలో? ముస్లిమ్స్ ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే ఒకసారి ఆలోచించుకోండి, అంతర్మథనం చేసుకోండి. అందరూ చెడ్డవాళ్ళని నేను చెప్పనండి, కొందరు ఉంటారు మరీ ఉన్మాదంగా ఇహ పక్కన ఉండే సాటి హిందువులు అంటే కూడా పొసగదనమాట. అలాంటి ఉన్మాదులు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే మీలో ఏదైనా zero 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 point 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 one percent ఏదైనా కూడా హృదయం ఉంటే ఆలోచన చేసుకోండి. ఇక్కడ బ్రతుకుతున్నారు కదా హిందూ ముస్లిమ్స్ కలిసి, ఏ రోజైనా ఏ ముస్లిం అయినా తన దగ్గర పనిచేసిన ఒక హిందువుని చెట్టు కట్టేసి కొట్టడం కానీ, విసిగించడము, చిత్రహింసలు పెట్టడము, వేధించడము, టార్చర్ చేయడం ఎప్పుడైనా మీరు చూసారా? మీ పొరుగున ఎవరైనా హిందువులు ఉంటున్నప్పుడు మీ ఇంటి పక్కన ఏ రోజైనా వాళ్ళు మిమ్మల్ని వేధించడం, హింస చేయడం మీరు చూసారా? హిందూ సాంప్రదాయం ఏంటి? మనం ప్రశాంతంగా బ్రతకాలి, ఎదురువాడిని ప్రశాంతంగా బ్రతకనివ్వాలి, ఎదుటివాడులు అందరిలోనూ భగవంతుని చూడాలి కాబట్టి వాళ్ళని ప్రశాంతంగా ఉండనివ్వాలి. పరోపకారార్థం ఇదం శరీరం పాపం పరపీడనం అని శాస్త్రం చెప్తుంది. ఇంకొకరికి ఉపకారం చేయడానికి పరమాత్ముడు శరీరాన్ని ఇచ్చాడే కానీ ఇంకొకరిని పీడించు తినడానికి, హింస పెట్టడానికి, నాశనం చేయడానికి కాదు భగవంతుడు శరీరాన్ని ఇచ్చింది. కాబట్టి శరీరంతో పుణ్యం చేయండి కానీ పాపం చేయకండి అని మాకు శాస్త్రాలు బోధిస్తున్నాయి. కాబట్టి మొదటి నుంచి హిందువులు చాలా ఆదరించే స్వభావంతో, ప్రేమించే స్వభావంతో చాలా సంయమనంగా కలిసిపోయి ఉంటారు అందరితోటి. వీళ్ళదే వీళ్ళ ముస్లిం దేశమైన సౌదీకి ఒక ముస్లిం వ్యక్తి మా వాళ్ళు కదా అందరూ ఉండేది, నాకు భాష కూడా ప్రాబ్లం లేదు, పని చేసుకుంటానని వెళితే అతడిని పెట్టిన చిత్రహింసలు చూడండి. అప్పు చేసి సౌదీకి వెళితే పెట్టిన చిత్రహింసలు, అన్నం పెట్టకుండా చెట్లెక్కించి, మనుషులు అనుకుంటున్నారు ఏమనుకుంటున్నారు, కాళ్ళు చేతులు విరిగిపోయి బాధలు పడుతున్నా కూడా నువ్వు పనిలోకి వస్తావా రావా అని కాళ్ళు చేతులు విరిగిన వాటితో కూడా పనులు చేయించుకొని నానా రకాలుగా వెట్టి చాకరీ చేయించుకొని మూడు నెలలు చాకరీ చేసుకొని అన్నం పెట్టకుండా పైసా ఇవ్వకుండా చివరికి నోరు తెరిచి ధైర్యం చేసి డబ్బులు ఏదన్నా ఇవ్వండి అని అడిగినందుకు మరలా చిత్రహింసలు పెట్టి ఎరక్కొట్టేసి అర్థం చేసుకోవాలి. ఏ దేశంలో మీరు ప్రశాంతంగా బ్రతుకుతున్నారో, మీరు కూర్చునే కొమ్మనే నరుక్కుంటాము అంటే మీకంటే దరిద్రులు దురదృష్టవంతులు ఉండరు. ఎవరైనా సరే లోకంలో మేము కూర్చున్న కొమ్మని నరుక్కుంటాము అనుకుంటే వీళ్ళకంటే పిచ్చోళ్ళు ఎవరుంటారు? అన్నం పెట్టే చేతిని నరికేస్తాము అంటే వీళ్ళకంటే పిచ్చోళ్ళు ఎవరుంటారు? మేము కూర్చున్న కొంపకే నిప్పు పెట్టుకుంటాము అనుకుంటే వాళ్ళకంటే పిచ్చోళ్ళు ఎవరుంటారు? తెలుసుకొని మారితే బాగుంటుంది. అక్కడికి పోయిన తర్వాత తెలుస్తుంది. ఆ ఆ దేశాలు ఆ ముస్లిం కంట్రీస్ కొన్ని ఉన్నాయి, అక్కడ పోయి బ్రతుకుతుంటే తెలుస్తుంది బ్రతికెంత నరకంగా ఉంటుందో. సాటి మనిషిని గౌరవించడం, ప్రేమించడం, ఆదరించడం, మర్యాదించడం ఏమీ తెలియని దేశాలు అవి. ఆ విషయం మీ హృదయానికి కూడా తెలుసు. బయటికి భజనలు చేస్తారంతే, బయటికి పోయి ఆ శత్రు దేశాలు పోయి బ్రతికితే తెలుస్తుంది బ్రతు బ్రతుకు పరమార్థం. అక్కడ పాయసం తింటే మూడు పూట్ల ఏమీ అర్థం కావట్లే, హాయిగా ఉంది, నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు, ఇష్టం వచ్చిన చేష్టలు చేస్తున్నారు. వేరే దేశాలకి ఏ దేశం అయితే ఈ దేశాన్ని తగలబెట్టాలని చూస్తుందో వాళ్ళకి వాంతలు పాడుతున్నారు. అక్కడికి పోయి బ్రతికితే రెండు రోజులు ఆ బతుకు మూడు నాలుగు ముచ్చట అయిపోయి తెలిసి వస్తుంది, బాగా తెలిసి వస్తుంది ఈ దేశం విలువ. కాబట్టి ఉన్మాదులు ఎవరన్నా ఉంటే, దేశ వ్యతిరేకులు ఎవరన్నా ఉంటే, ఈ దేశాన్ని ఇష్టపడని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆ దేశాలకు వెళ్ళి నాలుగు రోజులు బ్రతికి వెట్టి చాకరీ చెయ్యండి, అప్పుడు తెలిసి వస్తుంది ఈ దేశం విలువ. ఎప్పుడు కూడా నోరెత్తకుండా ఉంటారు. ఏదేమైనా సరే ఇలా వేరే దేశాలకు పాపం పని కోసం వెళ్ళి ఇరుక్కుపోయి ఈ దేశానికి రాలేక డబ్బులు లేక బాధపడుతున్న వాళ్ళని ప్రభుత్వం ఆదుకోవాలని, వీళ్ళకి వీళ్ళ కుటుంబానికి న్యాయం జరగాలని భగవంతుని ప్రార్థిద్దాం. జయ శ్రీరామ్, జై భారత్, జై హింద్.